హాయ్ గాయ్స్, ఇవాల్టి వీడియోలో Avakaya pachadi పెడుతున్నాము. సో ఇదైతే నాకు స్పెషల్ వీడియో అండి, ఎందుకంటే ఫస్ట్ టైం పెడుతున్నాం అనమాట మా ఇంట్లో. ప్రతిసారి ఏంటంటే మా అమ్మ పెడుతుంది పచ్చడి, పెట్టి నాకు కూడా పంపిస్తుంది అనమాట. సో ఈసారి ఏంటంటే మేము కొత్త ఇల్లు తీసుకున్నామని ఇక్కడే పెడదామని డిసైడ్ అయిపోయాము. పొద్దునే వెళ్ళి మంచి మ్యాంగోస్ ఇంకా పచ్చళ్ళలో కావాల్సిన సరుకులన్నీ తెచ్చి పెట్టేసుకున్నాము. సో నాకైతే చెప్పలేనంత ఇష్టం అనమాట. అఫ్ కోర్స్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి Avakaya అంటే. అమ్మ Avakaya అందరికీ కావాలి కదా. సో ముందైతే మ్యాంగోస్ని వాటర్లో వాష్ చేసేసుకొని ఇలాగ కాటన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి తడి అనేది లేకుండా నీట్గా తుడిచి ఆరబెట్టుకోవాలండి. సో తడి తగిలితే ఏంటంటే పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుందన్నమాట. సో ఇది నిల్వ పచ్చడి కదా, సో తడి తగలకుండా చూసుకోవాలి. ముక్కలు మేమే కట్ చేసుకున్నాం అనమాట. హ్యామర్ యూజ్ చేసాము. ముందైతే చాలా భయమేసింది, ముక్క నలిగిపోతుందేమో అని అనుకున్నాం, కానీ
అమ్మా దీన్ని
నో.
అమ్మమ్మ తింటుంది రాగరాదు.
సో మంచిగానే పర్ఫెక్ట్ సైజులో అయితే కట్ చేసుకున్నామండి. సో ఈ బౌల్లో చేయి తిరగదని చెప్పేసి వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాము, మంచిగా మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా. సో ఇప్పుడైతే ఇందులోకి 2 స్పూన్ల మెంతుపిండి, 2 స్పూన్ల జీలకర్ర పొడి వేయించి జీలకర్రని పొడి చేసుకోవాలి. తర్వాత 2 కప్పుల కారం, కప్పున్నర ఉప్పు యాడ్ చేసుకున్నాము. తర్వాత వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నామండి. మనం తీసుకున్న కాయల క్వాంటిటీని బట్టి మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మేమైతే 15 కాయలు పెట్టాము. సో that మేము 2 కప్పుల కారము అట్లా మెజర్ చేసుకొని వేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాము, 1 టీ స్పూన్ అలాగా పసుపు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ముక్కలకు పట్టించేయాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలండి. పచ్చి నూనెనే యాడ్ చేసామన్నమాట, ఒక హాఫ్ కేజీ. సో యాడ్ చేసి కలిపేసాము. తర్వాత పోపుకి సరిపడా ఆయిల్ని వేసి ఇప్పుడు పోపు వేసుకుంటున్నాము. పోపులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేస్తే అంత ఫ్లేవర్డ్గా ఉంటుందన్నమాట పచ్చడి. సో ఇందాక మనం వెల్లుల్లి పేస్ట్ చేసి వేసాము అండ్ అలాగే ఇప్పుడు డైరెక్ట్గా కూడా వేసాము. తర్వాత ఎండుమిర్చి వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో that మనకి మాడిపోదు. మాడిపోకుండా మంచిగా మీడియం ఫ్లేమ్లో వేయించేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము పచ్చళ్ళలో యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, పోపు అయితే చల్లబడిపోయింది. సో ఈ పోపు అంతా కూడా పచ్చళ్ళలో వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, చాలా ఈజీ. అబ్బా గుమగుమలాడిపోతుందండి బాబోయ్ పచ్చడి స్మెల్. ప్రజెంట్ అయితే నా దగ్గర పచ్చడి జాడి లేదు, నేను వెళ్ళి తెస్తాను. ఆ లోపు అయితే మంచిగా మిక్స్ చేసేసి వేరే గ్లాస్ కంటైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. సో ప్లాస్టిక్ డబ్బాలో ఉంటే స్మెల్ వచ్చేస్తుందని ఒక భయం. సో that జాడీ తెచ్చేంత వరకు గ్లాస్ కంటైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేద్దామని అనుకున్నాము. మళ్ళీ పైనుంచి కూడా కొంచెం వెల్లుల్లి యాడ్ చేసామన్నమాట. సో that మనకి వెల్లుల్లి ఫ్లేవర్ వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో గ్లాస్ కంటైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాము. సో ఇది అండి పచ్చడి. మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా పచ్చడి పెడతారు, సో ఈ వీడియో మీకు నచ్చిందా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం వేడివేడిగా అన్నం వేసి కలిపి తింటే ఉంటుంది. హాహా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది అనమాట పచ్చడి కలుపుతుండగానే. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. పచ్చడి చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలైతే పచ్చళ్ళ జోలికి రారండి. సో పెడుతుంటే దగ్గర నుంచి చూశారు కాబట్టి ఆ స్మెల్ వాళ్ళకు కూడా నచ్చి తిన్నారనమాట. సో చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. Until then keep smiling. Bye guys.